Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఉయ్యాల ఫంక్షన్ కోసము అని చెప్పి అయితే ఇంకా బట్టలు అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటాను అనమాట. ఇంకా వాళ్ళు ఒక లంగా తెచ్చుకురు పాపకు, అంటే పట్లంగా స్టిచ్చింగ్ చేపిద్దాము అని చెప్పి అయితే తీసుకొచ్చుకురు అనమాట. అది ఓల్డ్ ఫ్యాషన్ ఉందని చెప్పి అయితే ఇంకా వాళ్ళు ఫీల్ అవుతా ఉర్రు. ఇంకా పాపకే అది ఓల్డ్ ఫ్యాషన్ లెక్కలు అయిపోతుంది, వాళ్ళు 300 తీసుకురు కానీ అది మంచిగా లేదు అన్నట్టుగా అయితే ఫీల్ అవుతా ఉర్రు అనమాట. స్టిచ్చింగ్కి నాకు ఇచ్చిర్రు, ఇచ్చి ఫీల్ అవుతా ఉర్రు. కానీ నా వాళ్ళకు ఒక ఐడియా మంచిగా ఇచ్చిన అనమాట. ఏంటంటే ఇది శారీ అనమాట. ఇది శారీ, ఇది వాళ్ళ అమ్మ శారీ, ఆ చిన్న పాప వాళ్ళ మమ్మీ చీర అనమాట. ఇదైతే చూడండి, చీర అయితే చాలా బాగుంది. ఇది చాలా ఇట్లా మనం కట్టుకుంటే కూడా మనకు చింగులు ఎటు పెడితే అటు అయితే వస్తాయి అనమాట. మెత్తగా ఉంది చీర కూడా, ఎక్కువ ఇట్లా బస్సు బస్సు లెక్క లేదు, బాగుంది చీర. చీరనైతే ఇదనమాట. అయితే ఈ చీరకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వేయించుకోమని చెప్పినుంటి, ఎంబ్రాయిడింగ్ వర్క్ దీనికి బ్లౌజ్కి వేయించుకోమని చెప్పిన. ఇంకా దీంట్లో బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ చీరలో బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ తోటి లంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన అనమాట. ఇంకా ఇట్లా అమ్మకి పాపకి ఇద్దరికి సేమ్ సేమ్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అయితే చెప్పినుంటి. సరే అక్క అనేసి అన్నారు. చూడండి, ఇంకా నేను బ్లౌజ్ని అయితే ఇట్లా లంగానైతే కుట్టేసిన చూడండి ఎంత బాగుందో, నాకైతే మస్తు అనిపించింది అనమాట. ఆ పాప కూడా చాలా వైట్గా ఉంటుంది, ఆమెకు కూడా క్యూట్గా ఉంటుంది అనమాట. ఇది లంగా జాకెట్ అయితే. మరి దీనికి బాడీ ఇది ఏమంటారు, పెద్దగా అయిన తర్వాత కూడా వేసుకోవచ్చు అని చెప్పి నేను పట్టీ పెడదాము అనేసి అనుకుంటుంటాను అనమాట. పట్టీ పెడితే ఇటేమో పెద్ద బార్డర్ వచ్చింది, ఇటేమో చిన్న బార్డర్ వచ్చింది. పట్టీ అసలు ఏడ పెట్టాలో అర్థం కాలేదు. నేను అసలు పెద్ద బార్డర్ రెండు సైడ్లకు వచ్చినట్టు ఇక్కడ పైన పెట్టేదాన్ని, కానీ ఇక్కడ మనకు చిన్న బార్డర్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ పైన పెట్టడానికి అంత బాగా కనిపించింది, ఏదో జాయింట్ చేసిన క్లాత్ లెక్కలా కనిపిస్తుంది కదా అని చెప్పి. ఇంకా ఇది బ్లౌజ్ పీసే కదా, సపరేట్గా క్లాత్ అయితే తీసుకురాలేదు కదా అని చెప్పి అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసిన అనమాట. ఉయ్యాల ఫంక్షన్ కదా, కొంచెం పాప బాగా కనిపించాలి అన్నట్టుగా ఇట్లనైతే స్టిచ్చింగ్ చేసేసిన. ఇంకా బాడీ అది పట్టి అయితే ఏం పెట్టలేదు. ఇది లంగా అనమాట. బ్లౌజ్ కూడా వాళ్ళైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వేయించుకురు. ఇంకా సేమ్ వాళ్ళ మమ్మీ బ్లౌజ్ కూడా అట్లనే వస్తుంది ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇప్పుడైతే మిషన్ దగ్గర ఉందన్నమాట. అది హ్యాండ్కి కొంచెం హెవీ వర్క్ ఉండడం వల్ల అది ఇంకా ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది కంప్లీట్ కాలేదు. ఫస్ట్ అయితే పాపకి వేసి ఇమ్మని చెప్పి నుండి పాపకి అయితే వేసి ఇచ్చింది. స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి బాగుంది కదా. హ్యాండ్స్ అయితే బూట హ్యాండ్స్ లేకలా చిన్నగా పెట్టేసిన, కొంచెం షోల్డర్ పప్పు పెట్టేసి కిందికి చిన్న బూటా ఇచ్చేసిన అనమాట. లుక్ అయితే చాలా బాగుంది. ఈ లంగా blouse cutting and stitching video అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇవి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఉయ్యాల ఫంక్షన్ అనమాట. ఇవి కూడా ఉయ్యాల ఫంక్షన్. ఇంకా ఇది వాళ్ళ అమ్మమ్మది, ఇది వాళ్ళ మమ్మీది. దీనికేమో థ్రెడ్ పైపింగ్ చేసిన, చూపించిన అనుకుంటా మన ఛానల్లో ఆల్రెడీ. ఇది కూడా వాళ్ళదే అనమాట. ఇది కూడా వాళ్ళదే.
ఇది శారీ. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా వాళ్ళకి ఇచ్చేద్దాము అని చెప్పి అయితే ఇంకా ముందర పెట్టుకున్నాను అనమాట. మీకు కూడా చూపిద్దాము అని చెప్పి అయితే చూపిస్తున్నా. ఇట్లా మనకు చిన్నపిల్లలు ఎవరన్నా ఉన్నట్టయితే ఇట్లా సేమ్ శారీలో మనకు బ్లౌజ్ పీస్ చాలా మంది ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వేయించుకుంటారు కదా, ఒక 1.5 ఇయర్ పాప లోపల అయితే కంపల్సరిగా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే వేస్ట్ అయిపోతుంది. అదే బ్లౌజ్ పీస్ తోటి మీరు పాపకు స్టిచ్చింగ్ చేసి ఇచ్చినట్టయితే ఇద్దరు సేమ్ సేమ్ కట్టుకోవచ్చు అనమాట. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ క్లాత్ అయితే నా దగ్గర ఉన్న క్లాత్ తోటి అయితే నేను పాపకైతే ఇట్లా కుల్ల కుట్టినుంటాను అనమాట. చూడండి, అసలు నాకు కుల్లలే రాకపోతుండే ఒకప్పుడు కుడతానికి, ఇబ్బంది ఇబ్బంది పడుతుంటే, కానీ ఎంత మంచిగా కుదిరిందో కుల్లనైతే. కుల్ల బాగుంది. పాపకైతే కుల్ల కుట్టిన. ట్రై చేయండి మీరు కూడా కంపల్సరిగా. మీరు ఏదన్నా కుట్టించుకోవాలనేసి అనుకున్నప్పుడు బ్లౌజ్ ఖాళీగానే ఉంటుంది కదా, ఎంబ్రాయిడింగ్ వర్క్ కుట్టించుకోవాలనుకున్నప్పుడు బ్లౌజ్ అయితే ఖాళీగానే ఉంటుంది కదా. ఆ ఖాళీగా ఉన్న బ్లౌజ్ తోటి మనము ఎవరికన్నా ఇప్పుడు ఫంక్షన్, ఇప్పుడు సపోజ్ ఈ అమ్మాయిది ఉయ్యాల ఫంక్షనే అనుకో, ఉయ్యాల ఫంక్షన్కి ఇట్లా మనం పెట్టడానికి ఏదో ఒక ఫ్రాక్స్ అట్లా అనుకుంటాం కదా, అట్లా కొనుక్కోకుండా మీ దగ్గర ఒకవేళ బ్లౌజ్ పీస్ క్లాత్ ఖాళీగా ఉన్నట్టయితే దాన్నే ఒక 200 300 పెట్టి స్టిచ్చింగ్ చేపిస్తే ఏంటంటే ఇది పట్లంగా టైప్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టుకొని చీరలు కొంటాము, ఆ దాంట్లో బ్లౌజ్ పీస్ చాలా బాగుంటుంది క్వాలిటీ. మీరు తీసుకోపోతే ఏంటంటే దాని లుక్కే చేంజ్ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగుందంటే ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది, మీకు చూస్తేనే అర్థమైపోతుంది క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. ఇది దీని రేటు 4000 పైనే అయినాయి అని అయితే చెప్పారు వాళ్ళు. లోపల లైనింగ్ అయితే వాళ్ళే ఇచ్చారనమాట, మనం ఏం వేయలేము. అందుకే మ్యాచింగ్ లేకున్నా కూడా వేసేసిన. దీనికి కూడా అదే సేమ్ ఏమన్నారు కానీ బాగుండదు, దీనికి కూడా అట్లనే వేస్తే లుక్ పోతుంది అని చెప్పి అయితే నేనైతే దీంట్లో వేరే కలర్ అయితే వేసేసిన అనమాట. సేమ్ మ్యాచింగ్ కలర్ అయితే వేసిన. ఓకేనా, మీకు చూపిద్దాము అని చెప్పి అయితే ఈరోజు ఈ వీడియో, ఈ లంగా blouse cutting and stitching video అయితే రేపు మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching. Bye.